నమస్కారం అండి అందరికీ శరణార్థి. నేను మీ మానస. నన్ను ఒక సిస్టర్ అడిగింది నిన్న, అక్క yellamma thalli గురించి చెప్పారా, నాకు yellamma thalli వస్తుంది, అయితే ముఖం మీద మచ్చలు అవుతున్నాయి, అసలు అవి అమ్మవారి మచ్చలేనా లేకపోతే ఇంకేమైనా అర్థం కావట్లేదు అక్క, అసలు దాని గురించి ఏదైనా క్లారిటీగా వీడియో చేయరా అక్క అని చెప్పేసి నన్ను ఒక సిస్టర్ అడిగింది. తన కోసం వీడియో చేస్తున్నాను. అయితే అమ్మవారు yellamma thalli, రేణుక తల్లి, renuka yellamma thalli వచ్చేవాళ్ళు ఎలా ఉంటారు, అసలు ఏం జరుగుతుందో, ముఖం మీద మచ్చలు ఎలా వస్తాయి, ఎందుకు వస్తాయి, కొంతమందికి ఎలా ఉండాలి, ఏం చేయాలి, అసలు ఎలా, ఏ రోజున పూజ చేసుకోవాలి, ఎలా ఉండాలి అని కూడా నేను చెప్పాను. అమ్మవారు వచ్చే ముందు మనకి ఎలా జరుగుతుందని కూడా నేను చెప్పానండి ఒక వీడియోలో. అయితే అమ్మ మనకు వచ్చే ముందు కూడా కలలో కనబడుతుందని కూడా చెప్పాను కదా. కలల గత కొన్ని సంవత్సరాలుగా, గత కొన్ని నెలలుగా మన కలలో వచ్చి అమ్మ సూచిస్తుంది, అమ్మ పుట్ట, అమ్మ పాములు ఇవన్నీ కనబడతాయని చెప్పాను కదా. అయితే అమ్మ వచ్చే ముందు కూడా మనకేమవుతుందంటే నిజంగా మన మన ఒంటి మీదకి yellamma thalli వస్తుందంటే ఇలాంటి సంకేతాలన్నీ ఉంటాయండి. నిజంగా మీకు అమ్మవారు వస్తుంది, ఎల్లమ్మ వస్తుంది అని అనుకుంటే నేను చెప్పే సంకేతాలన్నీ మీ ఒంట్లో ఉంటే renuka yellamma thalli మీ మీదకి వచ్చినట్టే. అయితే అమ్మవారు వచ్చే ముందు మీకు ఎలా అనిపిస్తుంది, అసలు ఏమేమి సూచనలు ఇస్తుంది, మీ ఒంటి మీదకి ఎలా అమ్మవారు ఆహ్వా ఆహ్వానం అవుతుంది, ఇవన్నీ చెప్తాను వీడియోలో, వినండి ఫుల్గా. అయితే renuka yellamma thalli వచ్చే వాళ్ళకి ఏమవుతుంది ఫస్ట్ ఫస్ట్ అంటే కొంతమందికి స్టార్టింగ్ స్టార్టింగ్ అమ్మవారు వచ్చే ముందు కొంతమందికి పాములాగా బుస వస్తుందండి. పాము బుస వచ్చినట్టు బుస్స బుస్స కొడుతున్నారు. బుస్స పాము ఎట్లా బుస్స కొడుతుందండి, అలా పాము బుస్స కొట్టినట్టు కూడా వస్తుంది. అయితే ఇందులో రెండు రకాలు అన్నట్టు. అయితే అమ్మవారు అంటే renuka yellamma thalli అమ్మవారు అమ్మవారు ఏంటంటే పాము బుసలు ఎవరికి వస్తాయి, yellamma thalli ఉన్న వాళ్ళందరికీ రావాలని లేదు. అయితే yellamma thalli మావురాలు yellamma thalli ఉన్న వాళ్ళకి పాము బుస వస్తుంది. అంటే బల్కంపేట ఎల్లమ్మ వస్తుంది కొంతమందికి, కొంతమంది మావురాలు yellamma thalli వస్తుంది. బల్కంపేట yellamma thalli ఏంటంటే బావిలో వెలిసింది కాబట్టి ఆమెకు వేరే పూజలు ఉంటాయండి. ఇప్పుడు మన అమ్మవారు ఏంటంటే ఈ renuka yellamma thalli, ఆ అమ్మవారు yellamma thalli అంటే బాపన ఎల్లమ్మ. మనకు అమ్మవారు ఈ పుట్టలో పుట్టిన తల్లి renuka yellamma thalli, మావురాల yellamma thalli అంటారు ఆమెను. ఆ అమ్మ వచ్చే వాళ్ళకి మాత్రమే బుసలు వస్తాయండి. అయితే అమ్మవారికి ఆ మావురాల yellamma thalli ఇప్పుడు మీకు వస్తుంది, అమ్మవారు వస్తుంది, yellamma thalli వస్తుంది. వస్తే ముందుగా ఏంటంటే మనకు బుస అనేది వస్తుంది, పాము బుస కొట్టినట్టు ఆ బుస బుస అనేది వస్తుందండి. అయితే కొంతమంది కూడా కింద పడుకొని కూడా పాములాగా కూడా బొరుతారండి చాలా వరకు. అంటే అందరికీ అట్లా జరగదు, కొంతమంది కూడా ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ వచ్చిన వాళ్ళకి అసలు ఏం అర్థం కాక, అంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళ బాడీ అనేది వాళ్ళ కాన్షియస్లో లేకుండా, వాళ్ళ మనసు వాళ్ళకి బాడీ అనేది కాన్షియస్లో లేకుండా పాము బుస కొట్టినట్టు కొడతారండి. పాము ఎట్లా బుస కొడుతుంది అలా బుస కొట్టుకుంటూ కిందికి మీదికి దొర్లుకుంటూ కూడా కొంతమంది ఫస్ట్ అమ్మవారు renuka yellamma thalli వచ్చే వాళ్ళు అలా ఉంటారు. అయితే ఇందులో కొంతమంది సందేహాలు కూడా ఉన్నాయి. అయితే yellamma thalli వచ్చే వాళ్ళు ఫస్ట్ బుస బుస కొడతారు కదా, ఆ బుస కొట్టడం అలా చేయడం వల్ల కొంతమందికి అనుమానం అన్నట్టు, ఏంటి నాకు నాగన్ననా లేకపోతే నాగమ్మ తల్లియా లేకపోతే నాకు ఎల్లమ్మ తల్లియా అని రెండు సందేహాలు ఉంటాయి. అంటే ఎల్లమ్మ yellamma thalli వచ్చే వాళ్ళకి కూడా బుస వస్తుంది, మళ్ళీ తర్వాత అదే విధంగా నాగన్న నాగమ్మ తల్లి వచ్చే వారికి కూడా బుస వస్తుంది. పాములాగా కూడా కింద వండుకొని బొరుతారండి. అయితే కొంతమంది కూడా అనుకుంటారు, నాకు అసలు ఎల్లమ్మ వస్తుందా లేకపోతే నాగమ్మ వస్తున్నారా, ఎవరు వస్తున్నారో అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటారు. అయితే మీకు ఎల్లమ్మ వచ్చేటప్పుడు మీ లక్షణాలు ఏంటి, ఆ అమ్మనే మీకు వస్తుంది అని మీకు తెలుసుకోవడం తెలుసుకోవడం ఎలా అంటే, renuka yellamma thalli వచ్చేవాళ్ళు అంటే మావురాలు yellamma thalli వచ్చేవాళ్ళు, నేను చెప్పాను కదా ఫస్ట్ బుస అనేది వస్తుందండి. పాము బుస కొట్టాడు బుస కొడతారు. కలలో కూడా తరచుగా పుట్ట, మెయిన్గా మీకు వచ్చేది పుట్ట అండి. పుట్ట పాము, పుట్ట పాము తరచుగా పుట్టలు వస్తాయండి. పుట్ట మన్ను పుట్ట ఇలా కనబడడం, లేకపోతే మీరు గవ్వల దర్శనం. ఇప్పుడు నాగమ్మ తల్లికి కూడా పాము కనపడుతుందండి, తరచుగా పాము కనబడుతుంది, పుట్ట కనపడుతుంది. కానీ yellamma thalli వచ్చే వాళ్ళకి మాత్రం ఈ పాము పుట్టతో పాటు గవ్వల దర్శనం అన్నట్టు, గవ్వల దర్శనం కానివ్వండి, లేకపోతే ఆ పట్నం కా పట్నాలు కానివ్వండి. అంటే మీరు ఇంట్లో పట్నాలు చేయకపోతే కూడా అమ్మ మీకు వస్తుంది కాబట్టి పట్నాలు కోరడం, లేకపోతే గవ్వల దర్శనం అడగడం, అమ్మవారికి బండారు పట్టుకున్నట్టు కనబడడం, ఇట్లా పసుపు కనపడడం, అట్లాంటివి రేణుక ఎల్లమ్మ తల్లికి జరుగుతుంది. అదే నాగ నాగమ్మ తల్లి వచ్చిన వాళ్ళు మాత్రం బండారి బండారి కనబడదు, పట్నాలు కనబడి, ఇవన్నీ ఏం కనబడి నార్మల్గా అమ్మవారు నాగమ్మ వచ్చే వాళ్ళకి కానీ నాగన్న వచ్చే వాళ్ళకి కానీ తరచుగా పాము పాము అనేది కనబడుతుందండి. ఎక్కువ వాళ్ళకి ఏంటంటే పాలు తాగాలనిపిస్తుంది. నాగమ్మ నాగమ్మ కానివ్వండి నాగన్న కానివ్వండి, వాళ్ళకు తరచుగా పాలు తాగాలి పాలు తాగాలని కుతి బాగుంటుంది. ఇప్పుడు మన yellamma thalli మావురాల yellamma thalli వచ్చే వాళ్ళు కూడా కొత్తలో మీకు చాలా దూప దూప ఉంటుంది, మీరంతా మోసపోస్తుంటారు, బుసలు బుసలు కొడుతుంటారు, మీకు శాంతి కావాలి. మంగళవారం వస్తే కొంతమందికి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ అమ్మవారు వచ్చేటప్పుడు వాళ్ళంతా బాడీ పెయిన్స్ ఉంటుందండి, చాలా ఇబ్బంది పడతారు, వాళ్ళంతా నొప్పులు ఇవన్నీ జరుగుతాయి కదా. అయితే మీరు ఆ రోజు ఏం చేయండి అంటే అమ్మవారికి ఇష్టమైంది ఆ పాలు కూడా అండి, మావురాల ఎల్లమ్మ తల్లికి పాలు ఇష్టం. పాలున్న శాఖ అమ్మవారి ముంగట నైవేద్యంగా పెట్టి ఆ బెల్లం శాఖ అమ్మవారికి మొక్కి కొద్దిగా అమ్మవారికి పాలు బెల్లం శాఖ పోసి ఆ బెల్లం శాఖ ఉన్న కొద్దిగా పాలు తీసుకోండి. దానివల్ల మీకు కుతా కుతి అనేది పోతుందండి. అంటే కొంతమందికి ఛాతీల నొప్పి అనేది కూడా వస్తుంది, ఛాతీల నొప్పి వస్తుంది, బాడీ పెయిన్స్ వస్తాయి కదా, కొద్దిగా దానివల్ల కూడా ఆ బెల్లం శాఖ తీసుకోవడం వల్ల కూడా గొంతు కూడా ఫ్రీ అవుతుందండి. కొంతమందికి మాట రాకుండా కూడా మాట రాకుండా ఇబ్బంది పడతారు కదా, అలా అమ్మవారికి మొక్కి బెల్లం శాఖ తీసుకోండి. దానివల్ల మీకు కొద్దిగా గొంతులో నొప్పి ఉన్నా లేకపోతే గొంతు తడబ తడబడినట్టు అయినా మాటలు కొద్దిగా రాకపోయినా కూడా అలా ఒక ప్రతి ఏడు వారాలు అంటే ఏడు మంగళవారాలు అమ్మవారికి నైవేద్యంగా అమ్మవారికి నైవేద్యం పెట్టి పాలు ఉన్ను బెల్లం శాఖ నైవేద్యంగా పెట్టి అమ్మవారికి మొక్కి ఆ బెల్లం శాఖ ఉన్ను పాలు తీసుకోండి. దానివల్ల మీకు గొంతులో నొప్పి ఉన్నా లేకపోతే కొద్దిగా మాట తడబడినా మీకు ఫ్రీ అనేది వస్తుంది. అమ్మవారి పలుకులు కూడా కొద్దిగా ఫ్రీగా అనేది వస్తుందండి, ఇబ్బంది పడకుండా. కొంతమందికి రాకుండానే వట్టిగానే ఇబ్బంది పడతారు, అంటే పాములాగా తిరగడం అటు ఇటు తిరగడం లాంటివి జరుగుతారు, మాట రాదు. కాబట్టి అమ్మవారికి అలా మొక్కి కుత కుత ఉంటుంది అన్నట్టు ఫస్ట్ అమ్మ కొత్తలు వచ్చేటప్పుడు ఇబ్బంది పడతారు కాబట్టి అలా అమ్మకు ఏడు వారాలు మొక్కి ఆ పాలు కానివ్వండి లేకపోతే బెల్లం శాఖ కానివ్వండి అమ్మకు మొక్కి మీరు నైవేద్యంగా తీసుకోండి. ఏడు వారాలు సరిపోతుంది. అయితే నాగన్న నాగమ్మ వచ్చే వాళ్ళకి అలా ఉంటుంది, yellamma thalli వచ్చే వాళ్ళకి ఇలా ఉంటుందండి. అయితే yellamma thalli వచ్చే వాళ్ళకి నేను చెప్పాను కదా, మీకు ముఖం మీద మచ్చలు అవుతాయండి. ఎలాంటి మచ్చలు అని అంటే తెల్ల తెల్ల మచ్చలు, చుక్కలు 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 అనేది మచ్చలు అవుతాయి మీకు yellamma thalli వస్తే మాత్రం. అయితే yellamma thalli కాదు మీకు రావట్లేదు అని అంటే నాగన్న కానివ్వండి లేకపోతే నాగమ్మ కానివ్వండి వాళ్ళు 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 వస్తున్నారని అర్థం చేసుకోండి. అయితే మీ ముఖం మీద మచ్చలు అవుతాయండి, ఓన్లీ ఫేస్ వరకే అవుతాయి, బాడీ మొత్తం కాదు. బాడీ మొత్తం అవుతుందంటే yellamma thalli కాదు, ఓన్లీ ముఖం వరకే అవుతుంది. బొట్టు ఇప్పుడు మనకి రూపాయి బిళ్ళ ఉంటుంది కదా, ఆ రూపాయి బిళ్ళ సైజు లాగా కాకపోతే చిన్న చిన్నగా అన్నట్టు మనకి ఇట్లా రూపాయి బిళ్ళ ఉంటుంది కదండి, రూపాయి బిళ్ళ మాదిరిగా రౌండ్గా ఉంటుంది. రౌండ్గా ఉండి ముఖం మీద ముఖం మీద చిన్న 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 బొట్లలాగా అమ్మ కనబడుతుంది. అదైనా వైట్ కలర్లో వైట్ కలర్లో కనబడుతుంది. తెల్ల తెల్ల మచ్చలు, తెల్ల తెల్ల మచ్చలు, తెల్ల తెల్లగా బొట్లు బొట్లులాగా ఇలా అమ్మ మీకు ముఖం మీద వస్తుందండి. తెల్లగా అవుతుంది ముఖం మీద ఇట్లా ఇట్లా బొట్ల బొట్లలాగా వస్తే నేను కొంతమంది భయపడతారు కూడా, అయ్యో నాకు ఏమైంది నా ముఖం అంతా ఇలా ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటారు. లేకపోతే నన్ను ఏంటి నేను ఇలా ఉన్నా, నాకు ఇంత ఎందుకు ఇలా ఇబ్బంది పడుతున్నాను, అసలు ఏమవుతుందో కూడా అర్థం కావట్లేదు అని భయపడతారు. లేదు అమ్మ అన్నట్టు అమ్మ వచ్చేటప్పుడు కొన్ని రోజులు అంటే ఒక వన్ వీక్ అట్లా one week four five days వరకు అమ్మ ముఖం మీద మొత్తం ఇట్లా బట్టలు బొట్ల బొట్ల మచ్చలాగా పెడుతుంది. ఎక్కువ రోజులు కాదండి, ఒక four five days one week వరకే ఉంటుంది. అదైనా ఫస్ట్ స్టార్టింగ్లో అక్కడక్కడ అయ్యి మార్నింగ్ లేచేసరికి ఫస్ట్ స్టార్టింగ్లో మీకు అక్కడక్కడ కనబడుతుంది. ఒక టూ డేస్ అన్న వన్ డేస్ తర్వాత చూస్తే ముఖం మొత్తం ఇట్లా బొట్ల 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 లాగానే ఉంటుంది. అలా అయితే మీకు yellamma thalli వస్తుందని అర్థం, మా ఊరాల yellamma thalli వస్తుందని అర్థం. అయితే ammavaaru వచ్చినప్పుడు మీకు చెప్పాను కూడా నేను, ఎలా పూజ చేసుకోవాలి, ఎలా పండుగలు చేసుకోవాలి, అమ్మవారిని ఎలా నిల్చోపెట్టుకోవాలి, అమ్మని ఎలా విధంగా ఏ విధంగా మనం అమ్మ పూజ చేసుకుంటే అమ్మ మనకు మంచి ప్రతిఫలాన్ని ఇస్తుందని కూడా నేను వీడియోలో చెప్పాను. రెండు మూడు వీడియోస్లో కూడా అమ్మవారి గురించి కూడా చెప్పానండి.
అలా రేణుక yellamma thalli వచ్చినప్పుడు మీకు ఇలాంటి సంకేతాలు ఉంటాయి. ముఖం మీద బొట్లు, మచ్చలు మచ్చలు బొట్లు ఇలాంటివి జరుగుతాయి. మీకు కలలో ammavaaru వచ్చి సూచిస్తుంది. ఏమని సూచిస్తుంది? పాములు కనబడడం, పుట్టలు కనబడడం, గవ్వల దర్శనం కనబడడం, ఇవన్నీ చెప్పాను కదా. అలా అమ్మ మీకు ఇవన్నీ చెప్తుందండి. అలా వచ్చినప్పుడు, అమ్మ వచ్చినప్పుడు మీకు సూచనలు ఏంటని కూడా నేను క్లారిఫై చేశాను. మీ ముఖం మీద తెల్ల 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 బొట్లలాగా మచ్చలు అవుతాయి. మీకు పాములాగా బుస బుస కొడతారు. కొంతమంది నా ఇట్లా పాములాగా మెలికలు కూడా తిరుగుతారు. అయితే yellamma thalli బాపన ఎల్లమ్మ కాకుండా యాటల yellamma thalli వస్తే మాత్రం ఖచ్చితంగా నాన్ వెజ్ తినాలనే కొద్ది ఉంటుంది. ఎక్కువ శాతం నాన్ వెజ్ తినాలి అని అంట అనుకుంటారు. మీకు నాన్ వెజ్ తినాలి అని అనిపిస్తుంది అంటే yellamma thalli అన్నట్టే అర్థం. ఎక్కడన్నా బయటికి దేవుడు వచ్చే వాళ్ళకి పోచమ్మ కానివ్వండి, ఎల్లమ్మ కానివ్వండి, నాన్ వెజ్ స్మెల్ కూడా స్మెల్ కూడా అంత ఇబ్బంది పడతారు అన్నట్టు. అంటే స్మెల్ కూడా తట్టుకోలేకపోతారు, ఆగమాగం అవుతుంది. స్మెల్ కూడా కళ్ళు తిరిగినట్టు, లేకపోతే తినాల తినాలని ఆత్రత కూడా ఉంటుంది, నాన్ వెజ్ తినాలని ఉంటుంది. పోచమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి, మైసమ్మకి, ఈ అమ్మవార్లకు నాన్ వెజ్ తినాలని చాలా కుతు ఉంటుంది. కొత్తలో భగవంతుడు వచ్చే వాళ్ళకి కొంతమంది కూడా ఇష్టంగా కూడా నాన్ వెజ్ ఊరికే తరచుగా తింటారు కూడా. భగవంతుడు వచ్చినప్పుడు తినాలనిపిస్తుందండి. అలా ammavaaru వచ్చినప్పుడు మీకు ఇలాంటి సూచనలన్నీ చూపిస్తుంది. అమ్మ మీకు కనబడుతుంది, చెప్తుంది కూడా. కొంతమందికి ముక్కెర yellamma thalli వచ్చిన వాళ్ళకి మెయిన్గా ముక్కెర కనబడుతుంది, ముక్కు పోగు కనబడుతుంది, ఆ కళ్ళలో ముక్కు పోగు కనబడుతుంది, బొట్లు కన బొట్లు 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 లాగా ముఖం వస్తుంది. కల కలలో వస్తుంది కొంతమంది, కొంతమంది బయట కూడా వస్తుంది. అందరికీ రావాలని లేదు, yellamma thalli వచ్చిన ప్రతి ఒక్కరికి బొట్లు బొట్లు కనబడాలి అని లేదు. కాకపోతే కొంతమందికి అయితే చాలా ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ పర్సెంటేజ్ మందికి ఖచ్చితంగా మనకు అమ్మ వస్తుంది అన్నట్టు. అమ్మ వచ్చే ముందు సూచనలు ఇస్తుంది, ముఖం మీద బొట్లు బొట్లులా కావడం. అయితే ఇలా ఎక్కువ ఎవరికి ఇస్తుంది అంటే పండగ చేయకుండా ఆపిన వాళ్ళు ఉంటారు కదా, yellamma thalli పండుగ చేయకుండా. కొంతమందికి అమ్మ ఏమో బొట్లు బొట్లు దర్శనం ఇస్తుంది, కొంతమందికి జుట్లు అట్లు కడుతుంది. నేను ఒక వీడియో కూడా చేశాను, yellamma thalli జుట్టు అట్లా కట్టడం. అలా జుట్టు అట్లా కడుతుంది అన్నట్టు రేణుక yellamma thalli వచ్చే వాళ్ళకి జుట్టు అట్లా కడుతుంది. తర్వాత ముఖం మీద బొబ్బలో ఒక కొంతమందికి వస్తుంది, కొంతమందికి జుట్లు అనేది అమ్మ అట్లు కట్టేలాగా చేస్తుంది. పండుగ చేయకపోతే, పండుగ ఆపిన వాళ్ళకి అమ్మ ఇలా చికాకు పెట్టిస్తుంది అన్నట్టు మనుషులకు, నా పండుగ చేయాలి, నన్ను నిలుపుకోవాలని అమ్మ ఆగమాగం చేస్తుంది. అలా అలా జరుగుతుంది మీకు. కొంతమందికి కొంతమందికి ఎంటికలు అనేది జుట్లు అట్లనే కడతాయి. అయితే మీకు అవి పోవాలి ఎలా అని అంటే, మీరు పోవాలి అంటే ముఖం మీద మచ్చలు ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత అమ్మని మొక్కిన తర్వాత అమ్మ దగ్గర కూర్చొని అమ్మకి మొక్కి, అమ్మ మేము చేసుకుంటాం అమ్మ అని చెప్పేసి అమ్మకి మొక్కి దండం పెట్టుకుంటే ముఖం మీద మచ్చలు అనేవి పోతాయి. అయితే అట్లు కూడా అట్లు కడుతున్నాయి, ఫస్ట్ మీరు స్టార్టింగే అట్లు కడుతున్నాయి అని అంటే మాత్రం మీరు మొత్తానికి అట్లు కట్టకుండా మీరు తొందరగా పండుగ చేసుకుంటూ చూస్తారు కదా అమ్మవారికి అట్లు కట్టడం. yellamma thalli మీది నుంచి వస్తుంది, కొంతమందికి చాలా వరకు మీది నుంచి వస్తుంది, కొంతమందికి చిక్కులు లాస్ట్ నుంచి వెళ్ళి చిక్కుల్లాగా చిక్కుల్లాగా వచ్చి ఇట్లా దగ్గర దగ్గరికి అయిపోతుందండి. అలా కొంతమందికి వస్తుంది. కాకపోతే అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళైతే ఎప్పుడు బాగు చెడిపోయిన వాళ్ళైతే ఎవరు లేరు. కాకపోతే అమ్మకు అమ్మకి ఇంత మనం పూజ చేసుకుంటే అమ్మ మనకు అంత మంచి చేస్తుంది. కాబట్టి అంత మంచి జరుగుతుంది అమ్మని కొలుచుకున్న వాళ్ళకి. కాకపోతే మన ఇంట్లో ఏంటంటే మనం నమ్ముతాము, దై దైవాన్ని నమ్మే వాళ్ళు కొంతమంది ఉంటారు, దైవం అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. దానివల్ల కూడా ఇంట్లో సమస్యలు అనేవి చాలా వస్తాయండి. అంటే భగవంతుని నమ్మలేని వాళ్ళకి ఎలా అంటే ఇంట్లో మనం నమ్ముతాము, మనకంటే మన భర్త కానివ్వండి, లేకపోతే ఇంట్లో వేరే వాళ్ళు కానివ్వండి, దేవుడు అంటే ఇష్టం లేకపోతే మాత్రం చాలా ఇబ్బందులు పడతారు. ఎందుకంటే అమ్మ చాలా మనము నమ్మకంతో పూజ చేస్తాం, కానీ నమ్మకం లేని వాళ్ళకి దేవుడు ఇంట్లో వస్తే వాళ్ళు ఇబ్బంది పెట్టడం, చాలా అమ్మ పరీక్షలు పెట్టడం, అన్నీ చాలా చిక్కులు కూడా జరుగుతాయి. కాబట్టి అందరూ అమ్మని నమ్మకంతో కొలుచుకుంటే ఇంట్లో అందరికీ మంచి జరుగుతుంది. లేదు కొంతమందికి అంటే ఇంట్లో ఉన్న కొంతమందికి ఇష్టం, కొంతమందికి ఇష్టం లేదు అంటే ఆ ఇంట్లో ఆ ఇంట్లో సంతోషం అనేది ఉండదు, తరచుగా గొడవలు చికాకులు లాంటివి జరుగుతాయి. కాబట్టి అంత మంచిగా అని చెప్పేసి అమ్మని నమ్ముకున్న వాళ్ళకైతే అంత మంచి జరుగుతుందండి. ధన్యవాదాలు అందరికీ.